Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ ప్రభుత్వం మరో భారీ శుభవార్త తీసుకొచ్చింది. ఈ పథకంతో రైతులకు ఆర్థిక భరోసా కల్పించడమే కాకుండా పంటలకు బీమా కూడా అందిస్తుంది. తాజాగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో మనకి ఏపీలో రైతులకు మరో పథకాన్ని అమలు చేయబోతున్నారు. అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోగా అప్లై చేసుకోవాలి. మరి ఈ పథకం ఏంటి, పథకాన్ని ఎలా నమోదు చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, రైతులకు ఎలాంటి ఆర్థిక సాయం అందుతుంది, ఏ ఏ పంటలు వేసిన వారికి ఎంత మేర సాయం అయితే అందుతుంది అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా మీరు రైతులైనా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని అలాగే వాతావరణ ఆధారిత బీమా పథకాల్ని వర్తింపజేస్తుంది. తాజాగా రబీ సీజన్కు సంబంధించి పంటలకు సంబంధించి ఈ బీమా ప్రక్రియ నమోదు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది ప్రభుత్వం. ఇక వివిధ పంటలు వేసిన రైతులు మనకి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోగా ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకానికి నమోదు చేసుకోవాలి. ఇక డిసెంబర్ పదిహేనో తేదీలోగా రైతులు ఎవరైనా సరే వరి, ఇక డిసెంబర్ పదిహేనో తేదీలోగా రైతులు టమోటా, వేరుశనగ వేసిన రైతులు నమోదు చేసుకోవాలి. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోగా వరి వేసిన రైతులు నమోదు చేసుకోవాలి. అలాగే జనవరి జనవరి మూడో తేదీలోగా మామిడి పంట వేసిన రైతులు ఈ బీమానైతే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పథకాలు రైతులకు ఆర్థిక భరోసాను కల్పిస్తాయి. ఇక ఈ పథకాల వివరాలు, నమోదు ప్రక్రియ రైతు సేవా కేంద్రాల సహాయకుల వద్ద అందుబాటులో ఉంటాయని అధికారులు తెలిపారు. ఇక నవంబర్ నెలకు సంబంధించి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ద్వారా నలభై నాలుగు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ పథకాలు రైతులకు ఆర్థిక భరోసాను కల్పిస్తాయి. పంట నష్టపోయినప్పుడు ఈ బీమా రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ పథకం ద్వారా రైతులకు ప్రీమియం భారం అయితే తగ్గుతుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏపీ రైతులకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంపై తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు తాజాగా రబీ సీజన్లో ఏ పంట వేశారు, ఏ పంటకు ప్రీమియం తీసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.